Praise the lord మిత్రులారా, అందరికీ మరనాత. Welcome to voice of Christian. నేను మీ రాజేష్ ఎలీషా. మిత్రులారా, ఈరోజు నేను ఒక ఇంట్రెస్టింగ్ న్యూస్ చెప్పబోతున్నాను. సో మన బైబుల్ నిజమని నిరూపించడానికి మరి ఒక ఆధారం అనేది కనుగొనబడింది. అది సమరయుల స్థావరం. అంటే యేసు ప్రభు వారి కాలంలో సమరయులు ఏ విధంగా నివసించారు, వారి యొక్క పద్ధతులు ఏంటి, సంస్కృతి ఏంటి తెలియజేసే ఒక గొప్ప ఆధారాలు అనేవి బయటపడింది. దీని గురించి మనం ఈ యొక్క వీడియోలో తెలుసుకుందాం. మన బైబిల్ అధ్యయనం ద్వారా తెలిసిన సమరయుల పురాతన స్థావరం గురించి ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం. ఇజ్రాయిల్ మధ్య ప్రాంతంలో కాఫ్ర్ కాసిం నగరంలో కిర్బెట్ కాఫ్ర్ హత్తా అనే స్థలంలో 1600 సంవత్సరాల నాటి ఒక అద్భుతమైన స్థావరం వెలుగులోకి వచ్చింది. సో ఇది మనకి సమరయుల చరిత్ర, వారి సాంప్రదాయాలు, ఆర్థిక మరియు ఆధ్యాత్మిక జీవితం గురించి చాలా ముఖ్యమైన సమాచారాన్ని ఇస్తుంది. ఈ యొక్క సమరయుల్ని మన బైబిల్లో యూదుల నుంచి ప్రత్యేక సాంప్రదాయాలు అంటే వేరైన సాంప్రదాయాలు పాటించే సమాజంగా చూడొచ్చు. వారు మోషే ధర్మశాస్త్రాన్ని పాటించేవారు. కానీ యెరూషలేములోని దేవాలయానికి కాకుండా గెరిజీం కొండ, కొండ పేరు గుర్తుంచుకోండి, గెరిజీం కొండ వద్ద ఆరాధన జరిపేవారు అనమాట. యూదులు వారిని విభేదంగా చూసేవారు. కానీ మన యేసు ప్రభువారు ఆ యొక్క యూదా గోత్రంలో పుట్టినా గానీ వారిని నిర్లక్ష్యం చేయలేదు. ఉదాహరణకి మనకి సమరయ స్త్రీని చూడొచ్చు. యోహాను సువార్త, లూకా సువార్తలో సమరయ స్త్రీకి ఏ విధంగా దేవుడు కనువిప్పు కలిగించాడో మనం చూడొచ్చు. అయితే ఈ స్థావరం ప్రాధాన్యత ఏమిటంటే, ఇది సమరయుల 4వ శతాబ్దం నుంచి 7వ శతాబ్దం చివరి వరకు ఒక సంపన్నమైన సమాజంగా ఉజ్జీవంగా ఉండిన స్థలమని అధికారులు గుర్తించారు. కొందరు నిపుణులు దీన్ని సమరయుల శిష్యుడు మెనాండర్ జన్మస్థలంగా భావిస్తున్నారు. అసలు ఈ మెనాండర్ అంటే ఎవరు? ఇతను గారడీ చేసే సీమోను యొక్క శిష్యుడు. అసలు ఈ గారడీ చేసే సీమోన్ ఎవరు? మనము అపోస్తుల కార్యములు 8వ అధ్యాయము 9వ వచనం నుంచి 24 వచనం వరకు చూసుకుంటే అక్కడ ఈ గారడీ చేసే సీమోను గురించి ఉంటది. అక్కడ జరిగే సిచ్యువేషన్ ఏంటంటే, పేతురు, యోహాను ఎవరి మీద చేతులుంచితే వారి మీదకి పరిశుద్ధాత్మ దిగుతుందన్నమాట. ఇది చూసిన సీమోను అంటే గారడీ చేసే ఈ సీమోను ఏం చేస్తాడంటే, వారి దగ్గరికి వెళ్ళి విలువైన సుగంధ ద్రవ్యాలు వారి దగ్గరికి తీసుకుని వెళ్ళి, మీరు ఎలాగైతే చేతులు పెట్టంగానే ఆత్మ వాళ్ళలోకి ప్రవేశిస్తుందో, పరిశుద్ధాత్మ వస్తుందో, అలాగే నాకు కూడా అలాంటి శక్తి కావాలి. నేను కూడా ఎవరి మీద చేతులు పెడితే వారు కూడా పరిశుద్ధాత్మ దిగాలి, ఆ యొక్క అధికారాన్ని నాకు ఇవ్వండి అని చెప్పి వాళ్ళ దగ్గరికి వెళ్తాడు. అప్పుడు పేతురు అతన్ని గద్దిస్తాడన్నమాట. సో ఈ యొక్క గారడీ చేసే సీమోని యొక్క శిష్యుడే ఈ యొక్క మెనాండర్ అన్నమాట. అతను ప్రాచీన సమరయులలో ఒక ప్రముఖమైన వ్యక్తి. కొన్ని ప్రాచీన సాంప్రదాయాలు మరియు అధ్యయనాలు ఆయనను గారడీ చేసే సీమోని యొక్క శిష్యుడు అని పేర్కొంటాయి. గారడీ చేసే సీమోను గురించి బైబిల్లో ప్రస్తావించబడింది మాయాజాలకారుడు అని, అది నేను మీకు చెప్పాను. సో ఈ యొక్క మెనాండర్ అనే అతను ఈ యొక్క గారడీ చేసే సీమోన్‌కి కుడి భుజంగా ఉండేవాడంట. అంటే ఆయనకు సమరయుల్లో శిష్యులుగా మారిన ప్రధానమైన వ్యక్తి. కొందరు నిపుణులు ఆయన జన్మస్థలం ఈ యొక్క కిర్బేట్ కాఫ్ర్ హత్తా అని భావిస్తున్నారు. అంటే ఇప్పుడు కనుగొనబడిన స్థావరం అన్నమాట. మెనాండర్ పేరు బైబిల్లో ప్రత్యక్షంగా చెప్పబడలేదు. ఇతను ప్రధానంగా సమరయుల చరిత్ర, సాంప్రదాయ పరిశీలన, ప్రాచీన సాంప్రదాయాల్లో ప్రస్తావించబడతాడు. అంటే యూదా గ్రంథాలు ఇతని గురించి వ్రాయబడి ఉందంట. ఇంకా ఈ స్థావరంలో మోసేక్ ఫ్లోర్ అనేది కనుగొనబడింది. అసలేంటి ఈ మోసేక్ ఫ్లోర్ అంటే ఇది ఎలా ఉంటదంటే చిన్న చిన్న రంగురంగుల రాళ్లను, కంకర రాళ్లను లేదా సిరామిక్ ముక్కలతో కుదించి చిత్రాలుగా లేదా అలంకరణలుగా తయారు చేసే నేలన్నమాట. ఆకులు, పూలు, జంతువులు, భౌగోళిక నమూనాలు లేదా దేవతలు వంటి చిత్రాలు ప్రముఖంగా ఈ యొక్క ఫ్లోర్ మీద ఉంటాయి. భవనాల్లో అందం మరియు విలాసం కోసం ఆర్థిక సంపన్నత, సామాజిక స్థాయి చూపించడానికి ఎక్కువగా ఈ ఫ్లోర్ వాడతారనమాట. పురాతనమైన మోసెక్ నేల అన్నమాట. అలాగే ఇక్కడ కోయినే గ్రీక్ మోసెక్ కూడా కనుగొనబడింది. ఇక్కడ మీరు చూడొచ్చు, కోయినే గ్రీక్ భాషలో శిలా లేదా రాళ్లతో తయారు చేసిన మోషేక్ అని అర్థం అన్నమాట. మోసెక్ అంటే చిన్న రాళ్ళు, సిరామిక్ ముక్కలు లేదా ఇతర పదార్థాలతో తయారు చేసిన నేల అని నేను మీకు ఇందాడే చెప్పాను, లేదా అలంకరణ అని చెప్పాను నేను మీకు. సో ఈ కోయినే గ్రీక్ అంటే ప్రాచీన గ్రీకులు ఉపయోగించిన సాధారణ భాష అన్నమాట. బైబుల్ కాలంలో ఎక్కువగా వాడబడింది. ఈ కోయినే గ్రీక్ మోసెక్ అనేది గ్రీక్ భాషలో ఉండే శిలాలేఖనం అన్నమాట. ఉదాహరణకి యజమానికి శుభాకాంక్షలు చెప్పడము, దేవతలకు శుభాకాంక్షలు చెప్పడం వంటివి ఈ యొక్క కోయినే గ్రీక్ మోసెక్ అంటే ఇది ఏ భాషలో ఉంటదంటే గ్రీక్ భాషలో ఉంటది. ఈ యొక్క శుభాకాంక్షలు చెప్పడము, దేవతలకు శుభాకాంక్షలు రాయడం అనేది ఈ యొక్క కోయినే గ్రీక్ మోసెక్లో ఒక పార్ట్. ఉదాహరణకు యజమానికి శుభాకాంక్షలు చెప్పడం అంటే ఆ స్థావరానికి సంబంధించిన యజమానికి, ఆ భవనానికి సంబంధించిన యజమాని పేరు లేదా దేవతలకు శుభాకాంక్షలు రాయడం అనేది ఈ యొక్క శిలాలేఖనంలో రాయబడి ఉంది. అలాగే ఇక్కడ ఆలివ్ ప్రెస్ క్రషింగ్ బేసిన్ కూడా కనుగొనబడింది. సో ఈ ఆలివ్ నూనె తీయడానికి ఈ ఆలివ్ పళ్ళను నరికి ఆ యొక్క మెషిన్లో వేస్తే ఆ నూనె వచ్చేది, ఆలివ్ నూనె తీసేవాళ్ళనమాట. సో ఈ ఆలివ్ పళ్ళను ఆ బేసిన్లో ఉంచడం ద్వారా స్క్రూ ప్రెస్ లేదా స్టోన్ వాల్స్ ద్వారా పైనుంచి ఒత్తిడి, ప్రెషర్ అనేది పడుతుంది. అప్పుడు నూనె లేదా జ్యూస్ ఆ బేసిన్ నుంచి బయటకు వస్తుందన్నమాట. తర్వాత నూనె వేరు సేకరించి వంట కోసం లేదా బైజాంటిన్ సమయాల్లో వ్యాపారానికి ఉపయోగించేవాళ్ళంట. నేను స్క్రూ ప్రెస్ గురించి చెప్పా కదా, ఈ స్క్రూ ప్రెస్ అంటే ఒక పెద్ద మెకానికల్ పరికరం అండి. ప్రధానంగా నూనెను, రసాలను లేదా ఇతర ద్రవాలను పీడనం అంటే ప్రెస్ చేయడానికి ఉపయోగించబడేది. ఒక పటిష్టమైన స్క్రూ ఉంటుందండి. ఆ స్క్రూ ద్వారా పైనుంచి భారీ బలం అంటే ప్రెషర్ పడుతుంది. కింద ఉంచిన పళ్ళు లేదా ఆలివ్ లేదా ఇతర పళ్ళు వాటి యొక్క సంబంధించిన నూనె లేదా రసం అనేది బయటకు వస్తుందన్నమాట. ఈ పద్ధతి ప్రాచీన కాలంలో ఎంతో ప్రసిద్ధి చెందిందండి. ఆలివ్ నూనె ఉత్పత్తికి అరటి, ద్రాక్ష లేదా ఇతర ఫలాలు, రసాలు రావడానికి ఈ యొక్క మెషిన్ అనేది యూజ్ చేసేవాళ్ళంట. సో ఈ యొక్క తవ్వకానికి సంబంధించిన ఐఏఎస్ సంస్థకు సంబంధించిన డైరెక్టర్ డేనియల్ లీహీ గ్రిస్వోల్డ్ ఏమని చెప్పారంటే, ఈ యొక్క కొత్త గోడలు మోసెక్ నేలను దెబ్బతీసినప్పటికీ అద్భుతమైన కాలమ్స్ మరియు క్యాపిటల్స్ కొత్త నిర్మాణాలు సమీకరించబడ్డాయని, ఇతర సమరయుల స్థలాలు తిరుగుబాట్ల సమయంలో ధ్వంసమయ్యాయి కాబట్టి ఈ స్థావరం అత్యంత అరుదైన ఆవిష్కరణగా నిలుస్తుంది అని చెప్పి ఆయన అన్నారు. అలాగే డైరెక్టర్ అల్లా నాగోర్స్కీ మాట్లాడుతూ ఈ స్థావరం సమరయుల సమాజం ఎదుగుదల మరియు వారి యొక్క క్షయాన్ని ప్రతిబింబిస్తుంది. దీర్ఘకాలికంగా నిలిచిన ఈ స్థావరం వందేళ్ల చరిత్రను పునర్నిర్మించడానికి సమరయుల ఆర్థిక, సామాజిక, సాంస్కృతిక జీవితం గురించి మన జ్ఞానాన్ని సమృద్ధిగా చేయడానికి సహాయపడుతుంది అని అన్నారు. ఇది మనకు బైబిల్ అధ్యయనం ద్వారా తెలిసిన సమరయుల సాంస్కృతిక, ఆర్థిక, ఆధ్యాత్మిక జీవితం ఎలా ఉండేదో చూడడానికి ఒక నిజమైన అవకాశాన్ని ఇస్తుంది. ఈ మోసెక్ గ్రీక్ శిలాలేఖనాలు, ఆలివ్ ప్రెస్ లాంటి వివరాలు ఆ కాలపు జీవన విధానాన్ని మనకు చూపుతున్నాయండి. మనం ఈ స్థావరం ద్వారా సమరయుల సమాజం ఎందుకు, ఎలా అభివృద్ధి చెందింది, తర్వాత ఎందుకు క్షీణించింది అనే ప్రశ్నలకు జవాబులు పొందొచ్చు. ఇది కేవలం పురావస్తు మాత్రమే కాదు, ఒక చరిత్ర సాక్ష్యం. మనకు బైబిల్ కథనాలు మాత్రమే కాకుండా ఆ స్థలంలో వారి జీవన విధానం, ఆర్థిక ఉజ్జీవనం, ఆధ్యాత్మిక ఆచారాలు కూడా కనిపిస్తున్నాయి. మొత్తం మీద ఈ ప్రాచీన స్థావరం మనకు 1600 సంవత్సరాల చరిత్రని చూపుతూ ప్రాచీన సమరయుల జీవితం, వారి సాంప్రదాయాలు, ఆర్థిక పరిస్థితులు, కళా, ఆధ్యాత్మిక విశ్వాసాలను మన దృష్టికి తెస్తుంది. ఇది బైబిల్ అధ్యయనం చేయడానికి మాత్రమే కాదండి, మనకు ఆ ప్రాంత చరిత్రను, సమాజ నిర్మాణాన్ని అర్థం చేసుకోవడానికి ఒక విలువైన అవకాశం. చివరిగా ఈ స్థావరం మనకు ఒక గొప్ప బైబిల్ ప్రేరిత కథను, చరిత్ర, ఆధ్యాత్మికం, కళ మరియు ఆర్థిక పరిస్థితులను ఒకేసారి చూపిస్తుంది. దీని ద్వారా మనం పాతకాల సమరయుల ప్రపంచాన్ని, వారి జీవన విధానాన్ని, దేవునితో వారి సంబంధాన్ని మరింత లోతుగా అర్థం చేసుకోవచ్చండి. సో ఇది ఈ వీడియోలో సమరయుల జీవన శైలి, వారు వాడిన పదార్థాలు, వారి యొక్క కళా నైపుణ్యాలు, వారి యొక్క సంస్కృతి గురించి కనుగొనబడిన కొన్ని ముఖ్యమైన అంశాలు. వీడియో కనుక మీకు నచ్చితే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీరు నాకు సపోర్ట్ ఇస్తారని ఆశిస్తున్నాను. నెక్స్ట్ వీడియోలో బైబిల్ దృక్పథంతో మరొక వీడియోతో మీ ముందుకు వస్తానండి. ప్రైజ్ the lord అండి. అందరికీ మరణాత.